హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ రెండింటిలో ఏం కర్రీ చేద్దాం? సరేలేండి, ఏదో ఒక కర్రీ చేసేద్దాం. అయితే ఇక్కడ onion కటింగ్ ఎందుకు చూపిస్తున్నాను అంటే, మొన్న ఒకరు లైవ్లో రైట్ హ్యాండ్తో కట్ చేసి చూపించండి అని టాస్క్ ఇచ్చారు నాకు.
సో వాళ్ళు టాస్క్ ఇవ్వడానికి కూడా రీజన్ ఉంది. ఎందుకు అంటే నాకు రైట్ హ్యాండ్తో కూరగాయలు కట్ చేయడం రాదు, ఓన్లీ లెఫ్ట్ హ్యాండ్తో మాత్రమే నాకు కట్ చేయడం వచ్చు. వాళ్ళు ఇచ్చే టాస్క్ని అయితే తప్పనిసరిగా ట్రై చేస్తాను. ఇప్పుడు మనం కర్రీలోకి వెళ్ళిపోదాం. సరే, ఏం కర్రీ చేద్దాం? కర్రీ కంటే ముందుగా మసాలా మెయిన్ కాబట్టి మసాలాని అయితే రెడీ చేసుకుందాం. ఇక్కడ onion టమాటాను నేను మీకు కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుంటున్నా. వీటితో పాటు అల్లం వెల్లుల్లి కూడా వేశాను, బట్ ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఈ నాలుగింటిని అల్లం వెల్లుల్లి onion టమాటాను మొత్తం నాలుగింటిని కూడా మిక్సీ జార్లో వేసి మిక్సీ చేసుకుని ఒక పక్క తీసి పెట్టుకుంటున్నా. నెక్స్ట్ ఇక్కడ స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని గిన్నె వేడయ్యాక oil వేసుకుంటున్నాను. కొంచెం oil ఎక్కువగానే పడుతుంది. మనం చేసుకోబోయే కర్రీ పీతల కర్రీ చేసుకుంటున్నా, ఎమ్మీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది. సో oil వేడయ్యాక ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నాను. ఆవాలు జీలకర్ర వేసుకున్నాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న onion పేస్ట్ని కూడా ఇందులో వేసుకుంటున్నా. ఇందులో వేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. సో కర్రీ అయితే చాలా ఎమ్మీగా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. సో మొత్తం అంతా బాగా ఒకసారి కలుపుకున్నాక ఇందులో ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నాను. నెక్స్ట్ అలాగే 2 ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నా, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కూరకు సరిపోయేంత salt వేసుకోవాలి, ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు వేసుకుంటే సరిపోతుంది. సో salt వేసుకున్నాక ఇందులో ఇప్పుడు కొద్దిగా పసుపు కూడా వేసుకుని మొత్తం అంతా కూడా బాగా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక ఇందులో ఇప్పుడు సరిపోయేంత mirchi powder వేసుకోవాలి. ఎవరికి టేస్ట్ సరిపోయేంత mirchi powder వారైతే వేసుకోవాలి, ఎందుకంటే కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. సో నేను ఇక్కడ 3 స్పూన్స్ వరకు mirchi powder వేసాను. అలాగే 1 స్పూన్ garam masala కూడా వేసుకొని ఇంకొకసారి మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. సో నాకు ఈ పీతల కర్రీ కూడా లైవ్లోనే ఒకరు అడిగారు, పీతల కర్రీ మీరు ఎలా చేస్తారండి, చేసి వీడియో పెట్టండి, లాంగ్ వీడియో పెట్టండి అని చెప్పి. సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అయితే తీశాను. తప్పకుండా చూసి ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయండి. సో ఇక్కడ క్లీన్ చేసి మొత్తం తాలింపు అంతా ఫ్రై అయిపోయాక ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న పీతలను వేసుకుంటున్నాను. ఇక్కడ నేను కిలో పీతలు అయితే తీసుకున్నానండి. సో మొత్తం పీతలు వేసాక మొత్తం మసాలా అంతా పట్టేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. పీతల కర్రీ వేడి వేడి పీతల కర్రీ వేడి వేడి అన్నంతో తింటే భలేగా ఉంటుంది. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకున్నాక ఒక స్పూన్ బెల్లం వేసుకుంటున్నాను. బెల్లం వేసుకున్నాక నెక్స్ట్ ఇందులో చింతపండు రసాన్ని కూడా వేసుకుంటున్నాను. ఇది కూడా టేస్ట్ని బట్టండి, కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది లైట్గా తింటారు. ఫైనల్లీ సరిపోయేంత చింతపండు రసం వేసుకొని ఒక 10 మినిట్స్ కుక్ చేసుకున్నట్లయితే వేడి వేడి పీతల కర్రీ రెడీ అయిపోతుంది. సో వేడి వేడి అన్నంతో వేడి వేడి పీతల కర్రీ తింటుంటే ఉంటుందండి బాబు, భలేగా ఉంటుంది. So yummy yummy tasty. Video నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ ఇచ్చి ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేసి కామెంట్ బాక్స్లో కామెంట్.